సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 మే నెల 18వ తారీఖు ఆదివారం సాయంత్రం 5 గంటలకు రాహుకేతువులు మార్పు జరిగింది. ఈ విషయం మీకు తెలియజేయడం కూడా జరిగింది. మరి కుంభరాశిలోనికి రాహువు ప్రవేశించి సంచరిస్తున్నాడు, సింహరాశిలోనికి కేతువు ప్రవేశించి సంచరిస్తున్నారు. ఈ రాహుకేతుల సంచారం ఇంకా 18 నెలల పాటు, 1.5 సంవత్సరం పాటు ఈ కుంభరాశిలో అలాగే సింహరాశిలో కొనసాగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ 12 రాశుల్లో కేతువు ఎవరికైనా సహకరిస్తున్నాడా? కేతు యోగం వల్ల ఎటువంటి సుఫలితాలు అందుకోగలుగుతారు? అదే సమయంలో రాహు ప్రతికూలతలు ఏ రకంగా ఉంటాయి? వారు ఎటువంటి పరిహారాలు నిర్వర్తించుకోవాలనే విషయాల్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాము. మిథున రాశి వారికి తృతీయ భావంలో కేతువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగా చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకంటే చిన్నవారి సహకారం పుష్కలంగా ఉంటుంది. అదే సమయంలోనే మిథున రాశి వారికి భాగ్యములో రాహువు సంచరిస్తున్నాడు. తండ్రి కానీ తండ్రి వయసుకు సంబంధించిన వారితో అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంది. కొంతమంది వ్యక్తుల వల్ల మోసపోయేటువంటి అవకాశం ఉంది. దుబారా ఖర్చులు చేసేటువంటి అవసరం మీకు కనిపిస్తుంది. ఇక తులారాశి వారికి లాభములో 11వ భావములో సింహరాశిలో కేతు సంచరిస్తున్నారు. నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలను అందుకుంటారు. ఎటువంటి ఆడంబరాలు లేకుండా సునాయాసంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు పొందడానికి మీరు చేసే తీర్థయాత్రలు కానీ, దైవ దర్శనాలు కానీ, పూజాది కార్యక్రమాలు చాలా సానుకూలంగా విజయవంతంగా ముందుకు సాగుతాయి. అయితే ఇదే సమయంలోనే తులారాశి వారికి పంచమ భావంలో రాహు సంచారం జరుగుతుంది. సంతానం అత్యాశకు పోయి వారి యొక్క ఆశలను నెరవేర్చడానికి మీరు ఇబ్బందులు పడే సూచన కనిపిస్తుంది. మీ ఆలోచనలు కొన్ని దుబారాగా ఉంటాయి. అలాగే సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి అనగా ఇతర కులస్తుల్ని, ఇతర మతస్థుల్ని ప్రేమించిన విషయంలో మీరు నిందలు పడేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. ఈ రకంగా తులారాశి వారు పంచమ రాహు వల్ల ఇబ్బందులు పడతారు. 11వ కేతు వల్ల లాభాన్ని అందుకుంటారు. ఇక వృశ్చిక రాశి వారికి దశమ భావములో కేతువు సంచరిస్తున్నాడు. అనగా వృత్తి భావం అది 10వ భావం కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సజావుగా ముందుకు సాగుతాయి. ఎటువంటి ఆడంబరాలు లేకుండా నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. భగవంతుడి నుంచి కూడా వాళ్ళ ఆశీస్సులు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ఇదే సమయంలోనే వృశ్చిక రాశి వారికి చతుర్థ భావంలో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. కుటుంబపరమైనటువంటి దుబారా ఖర్చుల విషయంలో ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. ఆర్థిక సమస్యల్ని ఎదుర్కొనేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. అలాగే ఆహార సంబంధమైనటువంటి విషయాల్లో మీరు బయట ఆహారాన్ని కానీ లేకపోతే ఇతరత్ర రుచికరమైనటువంటి పదార్థాలు తినడం వల్ల కానీ మీరు అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకునే వారు అవుతారు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు ఫుడ్ పాయిజన్ లాంటి సమస్యలను ఎదుర్కొని ఉదర సంబంధమైన సమస్యలు, అనారోగ్యాలను కొని తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది. ఇక మీనరాశి వారికి షష్టమ భావంలో కేతువు సంచరించడం వల్ల రుణ, రోగ, శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు. అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు. అలాగే శత్రువులు సైతం మిత్రులుగా మారడానికి అవకాశం ఉంటుంది. కొన్ని కోర్టు కేసులు కానీ వివాదాలు కానీ పరిష్కరించుకుని రుణాలు తీర్చుకుంటారు. అయితే ఇదే సమయంలో ఉన్న మీనరాశి వారికి 12వ భావంలో రాహు సంచరించడం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉండడం, అనవసరంగా ధనాన్ని పోగొట్టుకోవడం, సమయాన్ని పోగొట్టుకోవడం, మీ ప్రతిభను వృధా చేసుకునే సందర్భాలు కనిపిస్తుంది. మరి ఈ మిథున, తుల, వృశ్చిక, మీనరాశుల వారందరికీ కేతువు అనుకూలంగా లాభాలను అందిస్తున్నాడు, రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు. ఈ కారణం చేత ఈ మిథున, తుల, వృశ్చిక, మీనరాశుల వారు ప్రతినిత్యం కనకదుర్గాదేవిని కానీ చాముండేశ్వరి అమ్మవారిని కానీ మీకు అందుబాటులో ఉండే ఈ ఇద్దరు అమ్మవారిలో ఎవరో ఒక అమ్మవారిని దర్శించి నమస్కరించుకోండి. అమ్మవార్లకి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఎర్రటి పూలమాలను సమర్పించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం తరచుగా చదువుకుంటూ ఉండండి. ఎర్రటి పండ్లను కానీ లేక అలాగే కొన్ని మినుములు కానీ మీరు పేదవారికి కానీ లేకపోతే ఆ పురోహితుల వారికి కానీ దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ రాహు దోషం నుంచి బయటపడి మీరు ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.